ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ అన్నదమ్ములకు మరియు అక్కచెల్లెలకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి సావిత్రిబాయి పూలే గారు దాదాపుగా 1831 జనవరి 3వ తేదీన మహారాష్ట్ర సతారా జిల్లాలోని నయగావ్లో జన్మించడం జరిగింది. ఆమె చిన్నతనంలోనే ఆనాటి పరిస్థితులలో 12 ఏళ్లకే బాల్య వివాహం చేయడం జరిగింది. మరి ఆమె పతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలతో మరి ప్రోత్సాహంతో మరి మన భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె ఉండడం జరిగింది. అదేవిధంగా మరి ఆ చదువు అక్కడితో ఆగుకోకుండా ఆనాడు ఏదైతే బడుగు బలహీన వర్గాలు మరి ఆనాడు చదువుకి దూరంగా చదువు అంటే తెలియని ఆనాటి పరిస్థితుల్లో మరి సావిత్రిబాయి పూలే గారు ఎన్నో అవమానాలు, ఎంతో అంటే వేధింపులు, దాడులకు గురైనా కూడా ఆమె ఒకటే అనుకున్నారు, మరి స్త్రీలకు విద్యని అందించాలనే ఉద్దేశంతో మరి 1848లో పూనాలోని మళ్ళీ ఒక విద్యాలయాన్ని నెలకొల్పి, ఒక స్కూల్ని నెలకొల్పి అక్కడ పిల్లలందరికీ కూడా చదువు నేర్పించడం జరిగింది. ఈ విధంగా మరి ఈరోజు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయినారంటే మరి సావిత్రిబాయి పూలే గారి చలువతోనే అని ఈరోజు రాష్ట్రంలో మహిళలైతేనేమి చట్టసభల్లో ఈరోజు ఉన్నారంటే ఒక సావిత్రిబాయి గారి చలువతోనే అని మనమంతా కూడా గుర్తు చేసుకోవాలా. అదేవిధంగా మరి ఈరోజు దాదాపుగా వాళ్ళ జీవిత కాలంలో దాదాపు 52 స్కూళ్లను నిర్మించి మరి మహిళలకు అందించడం, పిల్లలకు అందించిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే గారిది, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారిది అని కూడా మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. అలాంటి మహానుభావుల్ని స్మరించుకోవడం మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఈనాటి పరిస్థితుల్లో చూస్తే మహిళలకు ఎక్కడా కూడా మరి విద్య కానివ్వండి దూరం అవుతుంది, అదేవిధంగా భద్రత లేదు, భరోసా లేదు. ఈరోజు రాష్ట్రంలో మరి కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 18 నెలల్లో దాదాపుగా 1148కి 1100 పైచిలుకు రేప్స్ జరిగినాయంటే మనమంతా ఒకసారి ఆలోచించాలా. మరి జగన్మోహన్ రెడ్డి అన్న గారి గవర్నమెంట్లో మహిళలకు కానీ పిల్లలకు కానీ మరి ఒక గొప్ప విద్యను అందించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి అన్న గారు. విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తెప్పించి విద్యను అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలను ఆదర్శంగా, అంటే వాళ్ళకి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను వాళ్ళకి అందించే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.
బాబు.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అట్లే మీడియా సోదరులకు, నా సోదరిమణులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మహా నాయకురాలైతేనేమి, ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి ఉపాధ్యాయురాలైతేనేమి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె వెనుకబడిన వర్గాలకు, బాలికలకు సపరేట్గా స్కూల్ ఏర్పాటు చేసి బాలికలు చదువులో వెనకబడి ఉన్నారని చెప్పేసి ఆ రోజుల్లో ఆమె గుర్తించి ఆమె భర్త యొక్క ప్రోత్సాహంతో ఆమె చదువు నేర్చుకొని ఆమె వరకే అంకితం కాకోకుండా ఇతర వాళ్ళకు కూడా బోధన అనేది చాలా అవసరం అని చెప్పేసి తాను ఆ రోజుల్లోనే గుర్తించింది. కాబట్టి బాలికలకు సపరేట్గా ఒక స్కూల్ అనేది ఏర్పాటు చేసుకొని ఆమె విద్యా బోధన జరిపించడం జరిగింది. అలాగే వాళ్ళకు ఇంట్లో నుంచి బయటకు తరిమేసిన తర్వాత ఫాతిమా షేక్ అనే ఒక మహిళ కూడా, ఆమె కూడా ఒక ఉపాధ్యాయురాలే, తనకు తోడుగా ఉండి వాళ్ళ ఇంట్లోనే ఒక స్థానాన్ని కల్పించుకొని వాళ్ళ ఇంట్లోనే ఒక గదికి స్కూల్ ఏర్పాటు చేసి ఆ రోజు మహిళల్లో కూడా చైతన్యవంతం రావాలని, వితంతువులు అయితేనేమి, వితంతువులకు కూడా జరిగిన అన్యాయానికి కూడా ఆమె సమాజ సేవ చేయడానికి కూడా ముందుండి పని చేశారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళీ ఈరోజు ప్రతి స్కూల్లో కూడా ఎలాగైతే సావిత్రిబాయి పూలే గారి గురించి మనం మాట్లాడుకుంటామో ఫాతిమా షేక్ గారి గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఆమె తోడుండి ఆమె అడుగుజాడల్లో నడిచి ఆమెను ఒక ప్రోత్సాహంగా వాళ్ళ ఇంట్లోనే స్కూల్ ఏర్పాటు చేసి వాళ్ళను అండగా నిలుచుకున్నారు. కాబట్టే వాళ్ళు ఈరోజు మహిళలు ఆనాటి కాలంలోనే మహిళలు విద్యాభ్యాసం చేయడానికి కృషి చేశారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మన వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మహిళా లోకం కూడా గర్వించదగ్గ రోజు. ఎందుకంటే భారతదేశంలో ఈరోజు మహిళలందరికీ కూడా 33% రిజర్వేషన్లు వచ్చినాయంటే ఆ రోజు సావిత్రిబాయి పూలే లాంటి మహోన్నతమైన వ్యక్తులు ఆ రోజు విద్యను అందించి అన్ని రకాలుగా విద్యతో పాటు రాజకీయంగా అయితేనేమి సమాజంలో అనగదొక్కినటువంటి మహిళల లోకాన్ని కూడా వెలుగులో తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. మరి ఆయన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు ఆ రోజు వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి సమాజంలో మహిళలందరూ కూడా అణచబడ్డారు, వాళ్ళందరూ కూడా చైతన్యవంతం చేయాలంటే తనతో నుంచే తీసుకురావడం జరిగింది. తన భార్యకు విద్యాబుద్ధులు నేర్పించి చాలామందిని ఉపాధ్యాయులుగా తయారు చేసి సమాజంలో మహిళలు అణచబడ్డ వాళ్ళందరూ కూడా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు అన్ని రంగాల్లో రాజకీయంగా అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి రకరకాలుగా మహిళలకు ఈరోజు పెద్దపీట వేస్తూ ఉన్నారంటే అదంతా కూడా జ్యోతిరావు పూలే లాంటి మహానుభావురాలు ఎంతో కృషి వల్ల జరిగింది. కాబట్టి ఈరోజు మహిళా లోకం అంతా కూడా జ్యోతిరావు పూలే ప్రతి ఇంట్లో వాళ్ళ ఫోటో పెట్టుకోవాలి. ఎందుకంటే రాజకీయంగా అధికారికంగా అన్ని పదవులు పొందుతూ ఈరోజు ఆ మహిళను మనము మర్చిపోకూడదని భావితరాలు కూడా వాళ్ళు గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం భావితరాలకు కూడా అటువంటి వాళ్ళు కృషి మన పిల్లలకు కూడా తెలియాలనే ఉద్దేశంతోనే మనం ప్రతి సంవత్సరము సావిత్రిబాయి పూలే జయంతి జరుపుకుంటున్నాం. మహిళా లోకం కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో అయితేనేమి, ప్రతి నియోజకవర్గంలోనైతేనేమి వాళ్ళని పెద్ద ఎత్తునగా ఇప్పుడు తెలంగాణలో కూడా టీచర్స్ డే చేస్తూ ఉన్నారు. అంటే మహిళలకు ఉపాధ్యాయురాలుగా చేసిన ఆమె టీచర్ డేగా ఆమెని సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అక్కడ ఉండే గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసింది. ఇక్కడుండే కుటుంబ గవర్నమెంట్ కూడా టీచర్స్ డే సందర్భంగా సావిత్రిబాయి పూలే పేరు నామకరణం చేసి వదిలితే బాగుంటుందని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ కుటుంబ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మహిళలందరూ కూడా ఈరోజు గర్వించదగ్గ విషయం. ఎందుకంటే సావిత్రిబాయి పూలే కృషి మనమందరూ కూడా భావితరాలు కూడా వాళ్ళ శ్రమను మనము ఈరోజు అనుభవిస్తున్నాము. వాళ్ళైతే ఎలాగైతే ఈరోజు కష్టపడి ముందుకు వచ్చినారో మన పిల్లలు కూడా మహిళా లోకం కూడా అన్ని రకాలుగా ముందుకు రావాలని మీ ద్వారా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్లకు, కార్యకర్తలు అందరికీ పేరు పేరు నమస్కారాలు.